ఓకే. అంటే ఇప్పుడు మీరు రంజాన్ రోజాలో ఉన్నారు. సో దీనికి సంబంధించి ఇప్పుడు హలీం అనేది చాలా వరకు ఫేమస్, అది అందరికీ తెలుసు.
రైట్ అండి.
సో ఈ హలీంకి సంబంధించి కేవలం చికెన్ మటనే కాకుండా ఏదైతే బీఫ్ అని అన్నారో అది కూడా చేసి అమ్ముతున్నారు అని చెప్పేసి అంటున్నారు. విమర్శ లేకపోతే ఆరోపణ?
చిన్న మాట అండి, హలీము ఒక మతానికి ఒక కులానికి సంబంధించిన కాదండి.
హ్మ్.
నాన్ ముస్లిమ్స్ కూడా హలీం అమ్ముతారండి.
హ్మ్.
కాకపోతే ఫేమస్ ఏంటంటే ముస్లిమ్స్ ఇక్కడ ఓల్డ్ సిటీలో హలీం మంచిగా తయారు చేస్తారని నాన్ ముస్లిమ్స్ కూడా హలీం తింటారు. ఒక కులానికి ఒక మతానికి సంబంధించిన ఇది టాపిక్ కాదండి.
హ్మ్.
ఎవరైనా బీఫ్ ఒకవేళ హలీం అమ్ముతుంటే వాళ్ళకి పోయి మీరు అడగవచ్చు, అది మీకు అధికారం ఉందండి.
హ్మ్.
ఎందుకంటే ఏదైతే మన గవర్నమెంట్ బ్యాన్ చేసిందో దానికి మీరు ఎందుకు తయారు చేసి అమ్ముతున్నారని మీరు వాళ్ళకి అడిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. వాళ్ళకి అడిగే హక్కు మీకు ఉందండి.
హ్మ్.
99% మటన్ హలీమే మేము తింటాము. దాన్నే మటన్ హలీంకి మేము ఎక్కువ ఇష్టపడతామండి.
హ్మ్.
లేకపోతే కొంతమంది చికెన్ హలీం తింటారండి.
అంటే ఇప్పుడు చాలా వరకు చికెన్‌కి, మటన్‌కి డిఫరెన్స్ కనిపిస్తది. సో బీఫ్‌కి కూడా కనిపిస్తుందా ఏదైనా?
ఖచ్చితంగా అది తినే వాళ్లకు అర్థమవుతుంది. కొంతమంది ప్యూర్ మటన్ అనేది టేస్ట్ వేరేగా ఉంటుంది, బీఫ్ టేస్ట్ అనేది వేరేగా ఉంటుందండి.
హ్మ్. హ్మ్. అంటే టేస్ట్ ఏ విధంగా ఉంటుంది ఇటు బీఫ్‌దైనా కూడా చాలా వరకు?
అది నాకు తెలియదండి. నేను ఎక్కువ బీఫ్ హలీం ఎక్కడ కూడా, నేను మటన్ హలీమే తింటాను.
హ్మ్.
బీఫ్ హలీం ఎక్కడ దొరుకుతుంది అది కూడా నాకు తెలియదండి. ఇక్కడ
అంటే ఇంతవరకు అసలు బీఫే తినలేదా?
బీఫ్ హలీం తినలేదండి. బీఫ్ తినున్నానండి, తినున్నాను.
తిన్నారు. ఓకే. ఆ!
బీఫ్ తినున్నామంటే బీఫ్ బిర్యానీ దొరుకుతుంది. అది వాళ్ళు ఆవుల్ని కోస్తున్నారు, లేకపోతే ఏమంటారు భైన్స్ అంటారు కదా తెలుగులో, బ్లాక్, దాన్ని కోస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మాకు తెలియదండి అది.
ఓకే. అంటే ఇందాక మీరే ఖురాన్‌లో కూడా తినొద్దు అని చెప్పేసి రాసారు, ఉన్నదు అని అన్నారు.
ఖురాన్లో తినొద్దని ఎక్కడ కూడా చెప్పలేదండి.
బట్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అంటున్నారు.
ఖురాన్లో ఎక్కడ కూడా తినొద్దని చెప్పలేదండి.
హ్మ్.
ఖురాన్లో ఎక్కడ కూడా బీఫ్ తినవద్దు అని చెప్పలేదు.
ఓకే.
కాకపోతే మీ తరఫు నుండి వేరే మతస్థులకు, మీ చుట్టుపక్క ఉండే వేరే మతస్థులకు ఇబ్బంది కలుగుతుంది, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అని మత గురువులు ఫత్వా ఇచ్చారండి.
హ్మ్. హ్మ్.
ఖురాన్లో ఎక్కడ కూడా రాసిలేదండి, ఎక్కడ కూడా రాసిలేదు.
తినొచ్చు.
ఖురాన్లో బీఫ్ తినవచ్చండి, ఖచ్చితంగా తినవచ్చు.
అంటే బీఫ్ తినొచ్చు అంటున్నారు. హ్మ్.
బయట కంట్రీస్లో తింటున్నారు కదా. ఇది భారతదేశంలో మన హిందూ సోదరులకు ఇబ్బంది కలుగుతుంది, అందువల్ల బీఫ్ని మీరు కొయ్యవాకండి, ఆవుల్ని కొయ్యవాకండి అని మత గురువులు ఫత్వా ఇచ్చారండి.
ఓకే. హ్మ్. అది ఫాలో అవుతున్నారా?
ఇప్పుడు కూడా ఖచ్చితంగా 90% ఫాలో అవుతారండి, 10% ఫాలో అవ్వరండి.
హ్మ్.
10% ఎవరైతే ఫాలో అవ్వరో వాళ్ళకి మీరు పోయి అడగవచ్చు, గవర్నమెంట్ వాళ్ళకి శిక్ష కూడా ఇవ్వవచ్చండి.
హ్మ్. అంటే చాలా వరకు
జాతీయ జంతువుగా ఒకవేళ ఆవుని ఒకవేళ జాతీయ జంతువుగా ప్రకటిస్తే దాని దగ్గర కూడా ఎవరు వెళ్ళరు, జోలికి కూడా ఎవరు.
హ్మ్.
ముస్లిమ్సే కాదండి, ఎస్సీ ఎస్టీస్లో కూడా చాలా మంది ఆవుల్ని కోస్తున్నారు.
హ్మ్. హ్మ్.
హిందూ సోదరులు కూడా ఆవుల్ని కోస్తున్నారు. హిందూ సోదరులు ఆవుల్ని మీరు ఇంతకు ముందు బక్రీద్ సందర్భంగా చాలా వీడియోస్ చూసి ఉంటారు. మన కడపకు ప్రొద్దుటూరుకు చెందిన ఒక పెద్ద ఆయన, హిందూ సోదరులే, అతను కూడా అలాగే మన జై భారత్కు సంబంధించిన రమణమూర్తి గారైనా స్పష్టంగా మీకు చెప్పిన్నారు, ఆవు మాంసం గురించి చెప్పిన్నారు.
హ్మ్.
ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ శాతం నాన్ ముస్లిమ్సే ఉన్నారు, ముస్లిమ్స్ కాదని కూడా చెప్పిన్నారు.
హ్మ్.
వాళ్ళకి మీరు అడగాల పోయి, అరే మీరు అమ్మలాగా మేము పూజిస్తాము, అమ్మలాగా పూజించే ఆవుని మీరు ఎందుకు కోసి అమ్ముతున్నారా, ఎక్స్పోర్ట్ చేస్తున్నారని వాళ్ళకి మీరు ఖండించి ఆ ఫ్యాక్టరీస్ కూడా బ్యాన్ చేసే, బంద్ చేసే ప్రయత్నం చేయాలండి.
ఓకే. అంటే చాలా వరకు 20% మాత్రమే తినకుండా ఉంటున్నారు, మిగతా వాళ్ళందరూ తింటున్నారు.
అది చెప్పలేమండి.
అయినా కూడా చాలా వరకు తింటున్నారు అంటున్నారు.
ఇప్పుడు అమ్మే వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు? నేను చెప్పాను కదా, ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు 90% నాన్ ముస్లిమ్స్ అండి. ఎక్స్పోర్ట్ ఎవరైతే చేస్తున్నారో 90% నాన్ ముస్లిం కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళకు కూడా మీరు అడిగారా? వాళ్ళకు కూడా మీరు ఆపాలా పోయి? తినేవాళ్ళు తింటున్నారు, హిందూస్ తింటున్నారు, ముస్లిమ్స్ తింటున్నారు, క్రైస్తవులు తింటున్నారు, ఎస్సీ ఎస్టీ తింటున్నారు. వాళ్ళకు కూడా అడగాల, అందరికీ అడగాల. మీరు అమ్మేవాడు లేకపోతే కోసేవాడు ఎందుకు కోస్తాడండి? అమ్మేవాళ్ళు ఎవరు? అమ్మేవాళ్ళలో నాన్ ముస్లిమ్స్ ఉన్నారండి. ఇంకా ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు 90% డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారండి. ఇది కావాలని రాజకీయం కోసం చేసే ఒక పాయింటే తప్ప ఇది దీంట్లో ఎటువంటి ఇది లేదండి. రాజకీయం కోసం కావాలని కొంతమంది ఇష్యూ చేస్తున్నారు. ఒకవేళ నిజంగా గనక వాళ్ళకు ప్రేమ ఉంటే ఎప్పుడు కూడా, నాకు కూడా ఒక మదరసా ఉండండి, మదరసాలో ఎప్పుడు కూడా ఒక ఆవు తీసుకుని వచ్చి నేను కోయలేదు. నాతో హిందూ సోదరులు తిరుగుతుంటారు, ముస్లిం సోదరులు ఉన్నారు, అన్ని కులాలకు అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తులు నాతో మంచిగా సోదరులాగా ఉంటారు. వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని బక్రీద్ నేను ఖుర్బానీ కూడా చేయనండి. ఇంకా నెల్లూరులో మదరసా, చాలా మదరసాలు ఉన్నాయి కదా, వాళ్ళు బ్లాకే కోసం. ఇప్పుడు యూపీకి మీరు కనుక వస్తే దారుల్ దేవబంద్ అనే ఒక పెద్ద ఇస్లామిక్ యూనివర్సిటీ అండి. ఆ యూనివర్సిటీలో కూడా ఎప్పుడు కూడా ముస్లిమ్స్ ఎక్కడ కూడా ఆవు మాంసం అక్కడ మత గురువులు ఎవరైతే ఉన్నారో పూర్తి భారతదేశంలో పెద్ద యూనివర్సిటీ, ఒక్క ఆవు కూడా అక్కడ కొయ్యరండి, బక్రీద్లో కూడా కొయ్యరు. డైలీ అక్కడ అది భైన్స్ అంటారు కదా, తెలుగులో ఏమంటారు, బర్రె, అది వేరేది, అది కోస్తారండి. ఒక్క ఆవు కూడా అక్కడ కొయ్యరండి. వాళ్ళు కూడా చెప్తారు కొయ్యవాకండి హిందూ సోదరులకు మీ గురి తినడం హరాం అయితే కాదు, హిందూ సోదరులకు మీ తరఫు నుండి ఇబ్బంది కలగకూడదని కొయ్యవాకండి అని వారు చెప్తారండి. అంటే దానికి 90% ముస్లిమ్స్ ఫాలో చేస్తున్నారు కదా. గవర్నమెంట్ చెప్తుంది, మత గురువులు చెప్తున్నారు, హిందూ మత గురువులు కూడా చెప్తున్నారు, అరే ఆవుని మా అమ్మలాగా చూడాలని ఎవరైతే చెప్పిన తర్వాత కూడా బిజినెస్ చేసే వాళ్ళ గురించి మీరు ఏమంటారు? ఇంకా అది తప్పే కదా. ఆ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ఆపాలా.
అందులో హిందూస్ కూడా ఉన్నా అంటున్నారు.
90% హిందూస్ ఉన్నారమ్మా. మీరు ఇప్పుడే సెర్చ్ చేయండి, గూగుల్ సెర్చ్ చేసుకొని చూసుకోండి, 90% హిందూస్ ఉన్నారు దాంట్లో. అలాగే అమ్మే వాళ్ళు కూడా హిందూస్ ఉన్నారండి. అమ్మే వాళ్ళు గనక ఆగిపోతే, ఇలాగే కంపెనీస్ ఎవరైతే బయట ఎక్స్పోర్ట్ చేస్తున్నా ఆగిపోతే ఇన్సాఫ్ జరిగిద్దండి. అప్పుడు మీరు హిందువులకు కూడా ఖండించినట్టు ఉంటది, ముస్లిమ్స్ కూడా ఖండించినట్టు ఉంటది, క్రైస్తవులకు కూడా ఖండించినట్టు ఉంటదండి.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.